Hi friends, welcome to Mana Ooru Kaburlu YouTube channel. Guys, ఈరోజు వచ్చేసరికి మనందరం ఎంతో ముద్దుగా ANR అని పిలుచుకునే అక్కినేని నాగేశ్వరరావు గారు పుట్టి పెరిగిన ఊరికైతే నేను వచ్చేసాను. ఆయన ఊరు వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడకి దగ్గరలో ఉన్నటువంటి వెంకట రాఘవపురం ఒక చిన్న పల్లెటూరు గాయస్. అయితే ఈ ఊరు వచ్చిన తర్వాత నాకు తెలిసింది నాగేశ్వరరావు గారి గురించి పూర్తి వివరాలు అయితే నేను చాలా తెలుసుకున్నాను. ఆయన చేసిన మంచి పనులు అయితే అసలు మీరు ఊహించలేరు అనమాట. అన్ని మంచి పనులు చేశారు ఆయన ఈ ఊరు కోసం. సినిమాల పరంగా అయితే మనందరికీ తెలుసు, ఆయన చాలా బిజీ యాక్టర్, చాలా పెద్ద యాక్టర్ కూడా. ఆయన యాక్టింగ్కి కానీ ఆయన సినిమాలకు కానీ 9 నంది అవార్డులు, అలాగే 4 ఫిలింఫేర్ అవార్డ్స్, ఇవి మాత్రం కాకుండా పద్మశ్రీ, పద్మవిభూషణ్. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోనే అత్యంత ప్రముఖమైన అవార్డు దాదా ఫాల్కే సాహెబ్ అవార్డు అయితే ఆయనకు వచ్చేసింది. అయితే సినిమాల పరంగా మనకు తెలుసు ఆయన చాలా బిజీ యాక్టర్, ఇన్ని అవార్డ్స్ సంపాదించుకున్నారు. కానీ వ్యక్తిగతంగా మాత్రం నేనైతే చాలా తెలుసుకున్నాను. ఆయన ఈ ఊరికైతే చాలా చాలా మంచి పనులు చేశారు. ఒకప్పుడు ఈ ఊరు, ఈ వెంకట రాఘవపురం అనే ఊరు చాలా చిన్న పల్లెటూరు. అండ్ అలాగే ఈ ఊరికైతే కరెంటు సదుపాయం లేదంట, రోడ్డు సదుపాయం లేదంట, వాటర్ ట్యాంక్ లేదంట. ఇవన్నీ కూడా మన నాగేశ్వరరావు గారు అయితే ఆయన సొంత డబ్బులతోటి ఈ ఊరికి కరెంటు ఏర్పాటు చేశారు. అండ్ అలాగే రోడ్లు ఏర్పాటు చేశారు, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేశారు. అండ్ అలాగే కొంచెం ప్రభుత్వం నుంచి సాయం అందినా అందకపోయినా సరే ఆయన జేబులోంచి ఆయన సొంత డబ్బులు పెట్టేసి ఇవన్నీ ఏర్పాటు చేశారంట. ఆయన మంచి మనసుకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అండ్ అలాగే ఇవి మాత్రం కాకుండా ఈ ఊరికి బుడమేరు అని చెప్పేసి ఒక బ్రిడ్జ్ ఉంది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనమాట. ప్రభుత్వం తరపు నుంచి కొంత సహాయం అందితే, లేదు నేను పుట్టిన ఊరికి నా తరపు నుంచి కూడా నేను సహాయం చేస్తాను, నా ఊరికి నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఈయన జేబులో నుంచి కూడా కొంత అమౌంట్ తీసేసి ఆ ఊరికైతే బ్రిడ్జ్ కట్టించారన్నమాట. సో ప్రభుత్వం సగం అమౌంట్, ఆ నాగేశ్వరరావు గారు సగం అమౌంట్ వేసుకొని ఈ ఊరికైతే బ్రిడ్జ్ ఏర్పాటు చేసి చాలా మంచి పనులు చేశారు. ఈ ఊరు ప్రజలకైతే ఇది చాలా ఉపయోగకరం అన్నమాట. ఇవి మాత్రం కాకుండా ఇంకా మరిన్ని మంచి విశేషాలు అయితే ఈ ఊరు ప్రజలను అడిగి తెలుసుకుందాము. అండ్ అలాగే ఆయన ఇక్కడ ఆ ఊర్లో అయితే ఆయనకు మ్యూజియం ఉందంట.
ఆయన సినిమాలకు సంబంధించి అన్ని ఫ్రేమ్స్కి, అన్ని సినిమాలకు సంబంధించిన జ్ఞాపకాలు అన్నీ కూడా ఈ ఊర్లో ఉన్నాయి. సో ప్రతి ఒక్కరైతే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాగేశ్వరరావు గారి ఫ్యాన్స్ మాత్రం మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయేసి ఆయన ఊరు, ఆయన ఇల్లు, ఆయన మ్యూజియం అన్నీ కూడా మనం చూద్దాం ఈ వీడియోలో. Okay, let's go.
Okay guys, మొత్తానికైతే చాలా కష్టపడి ఈ వెంకటరాఘవపురం అనే ఊరు అడ్రస్ కనుక్కొని అయితే ఊర్లోకైతే వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్రిడ్జి ఏదైతే ఉందో, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్న టైంలో ఈ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఈ బ్రిడ్జికి ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ శాంక్షన్ అయితే మిగతా అమౌంట్ మన అక్కినేని నాగేశ్వరరావు గారు వేసుకొని అయితే ఈ బ్రిడ్జ్ నిర్మించారు. ఈ బ్రిడ్జి పేరు కూడా అక్కినేని వారధి అని నామకరణం చేశారనమాట. ఈ బ్రిడ్జి నుంచి పశ్చిమ గోదావరి జిల్లా వెళ్ళడానికి అయితే చాలా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఒకవేళ ఈ బ్రిడ్జి లేకపోతే చాలా దూరం నుంచి అయితే చాలా లాంగ్ జర్నీ అయితే ఉంటుందంట. ఈ బ్రిడ్జి వచ్చిన తర్వాత ఈ ఊరి ప్రజలకైతే ఈ బ్రిడ్జి చాలా ఉపయోగకరంగా అయితే మారిందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి అయితే పంట పొలాలకు వెళ్ళడానికి కానీ, పక్క ఊరికి వెళ్ళడానికి కానీ, పక్క జిల్లాకు వెళ్ళడానికి కానీ అన్ని విధాలుగా ఈ బ్రిడ్జి అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈ ఊరి ప్రజలైతే చాలా సంతోషంగా చెప్తున్నారు. చూసారు కదా, అయితే ఈ బ్రిడ్జి ఎంట్రన్స్లోనే అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక శిలా విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి అయితే ఇక్కడ సెలబ్రేషన్స్ కూడా చేస్తారంట. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం మన అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహం అన్నమాట. ఈ బ్రిడ్జి పేరు కూడా అక్కినేని వారధి అని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఊరికి ఇవే కాకుండా ఇంకా ఆయన చాలా చాలా మంచి పనులు చేశారు. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనం వచ్చేసి అక్కినేని నాగేశ్వరరావు గారికి సంబంధించి ఒక మ్యూజియం అయితే ఈ ఊరు ప్రజలైతే ఏర్పాటు చేశారు. ఆయన జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మనతోనే ఉండాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి, ఒక మంచి మనసుతోటి ఈ మ్యూజియం అయితే ఏర్పాటు చేశారు. మనమైతే ఇప్పుడు పర్మిషన్ తీసుకొని ఈ మ్యూజియం లోపలికైతే వెళ్దాము. ఇక్కడ పేరు కూడా అక్కినేని కళాకేంద్రం అని చెప్పి టైటిల్ అయితే పెట్టారు. చాలా చాలా బాగుంది. ఇక లేట్ చేయకుండా లోపలికైతే వెళ్దాము. పర్మిషన్ తీసుకొని మీకు లోపల ప్రతి ఒక్క ఫ్రేము, ప్రతి ఆల్బము, ప్రతి జ్ఞాపకం కూడా మీకు అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. ఓకే, లోపలికి వెళ్దాము. ఎవరైనా ఉన్నారో లేరో మరి లోపలైతే గేట్స్ అయితే ఓపెన్ చేసే ఉన్నాయి. ధైర్యం తీసుకు ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి. లోపలికైతే వెళ్తున్నాను. ఓకే, చాలా చాలా పెద్ద ఏరియా గాయస్. ఈ మొత్తం కూడా చాలా ఖాళీ స్థలం ఉంది. ఈ గార్డెన్ ఏరియా మొత్తం కూడా ఈ మ్యూజియానికి కేటాయించిన స్థలమే అనమాట. ఓకే, లోపలికి వెళ్ళైతే మీకు మొత్తం వివరంగా చూపిస్తాను. ఇప్పుడు లోపల అడుగు పెట్టగానే అసలు మొదటి అడుగుతోనే ఇక్కడ ప్రత్యేకమైన ఫొటోస్ గ్యాలరీ అయితే ఓపెన్ చేశారన్నమాట. ఇక్కడ నా ఎడం వైపు చూసుకుంటే చాలా చాలా పేపర్ ఫొటోస్, ఫ్రేమ్స్ మొత్తం చాలా నిండుగా ఉంది. ఈ మ్యూజియం నిండా కూడా మన అక్కినేని నాగేశ్వర గారి ఫోటోలు అయితే నింపేశారు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా అద్దరిపోయింది అసలు రూమ్ నిండా. ఈ రూమ్లో ఉన్న అన్ని గోడల మీద కూడా అక్కినేని నాగేశ్వరరావు ఫొటోస్ గ్యాలరీతో నింపేశారని చెప్పొచ్చు. ఆయన తీసుకున్న అవార్డ్స్ కానివ్వండి, ఆయన ఫారెన్ వెళ్ళిన ఫొటోస్ కానివ్వండి, ఆయనకి సంబంధించి.
ఆయనకి సంబంధించిన అవార్డ్స్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారితో దిగిన ఫొటోస్ కానివ్వండి, ఫారెన్ వెళ్ళినప్పుడు ఫొటోస్ కానివ్వండి, ఊరి ప్రజలు చేసిన సహాయం, ఇక్కడ చూస్తే అమితాబ్ బచ్చన్ గారితో దిగిన ఫోటో, ఆయన లేడీ గెటప్లో ఉన్న ఫోటో, ఇలా అన్ని రకాల ఫ్రేమ్స్తో అయితే ఈ మ్యూజియం మొత్తం కూడా నింపేశారండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అసలు ఎన్నిసార్లు తిరిగి చూశానంటే ఈ మ్యూజియం లోపలికి వచ్చిన తర్వాత ఎటువైపు చూసినా సరే మళ్ళీ ఏదో మిస్ అయ్యానేమో, ఇంకేమైనా చూడడం మర్చిపోయానేమో అని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాను. ఆ మ్యూజియం మొత్తం చూస్తూనే ఉన్నాను. ఇక్కడ చూస్తున్నట్టయితే వైవిధ్య పాత్రల నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు. చూసారు కదా ఎన్ని రకాల గెటప్లు ఉన్నాయి ఈ ఒక్క ఫ్రేమ్లోనే. ఇక్కడ వచ్చేసరికి ఆయన ఫస్ట్ టైం ఫారెన్ వెళ్ళినప్పుడు ఫోటో అనమాట. ఇక్కడ బ్లాక్ డ్రెస్లో సూట్లో. ఇద్దరు మిత్రులు సినిమాలో అక్కినేని గారు, అక్కినేని గారు. ఇక్కడ చూసుకుంటే వాళ్ళ అమ్మగారు ఫోటో అనమాట, తల్లి అక్కినేని పున్నమ్మ. ఇక్కడ చూసుకుంటే మొత్తం అసలు ఒకటా రెండా ఎన్ని ఫొటోస్ గురించి చెప్పమంటారు, మొత్తం కూడా ఆయన చేసిన ప్రతి సినిమా సంబంధించిన ప్రతి ఫ్రేము, ప్రతి అవార్డు మొత్తం కూడా ఈ గోడల మీద ఉన్నాయి. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి సూపర్, అసలు అదిరిపోయింది అసలు. ఇక్కడ చూసుకుంటే ఆయన వైట్ అండ్ వైట్లో ఉన్న డ్రెస్సులు కానివ్వండి, ఆయన ఫొటోసు, వాళ్ళ అమ్మగారి ఫోటో, మూగ మనసులు జమున అక్కినేని సావిత్రి, అదిరిపోయింది కదా. ఒక్కసారి నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా మీకు నాగేశ్వరరావు గారు తీసిన సినిమాలు ఆ రోజులన్నీ కూడా మీకు ఒకసారి గుర్తొచ్చి ఉంటాయి. ఈ సినిమాలన్నీ చూస్తే ఒక్కొక్కటి చాలా మంచి మంచి సినిమాలు, మనందరి హృదయాలకు హత్తుకుపోయే సినిమాలు తీశారు ఆ రోజుల్లోనే. దేవదాసు, ప్రేమ్ నగర్, ప్రేమాభిషేకం, మూగ మనసులు, లైలా మజ్ను, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా చాలా చాలా మంచి మంచి సినిమాలు తీశారు. ఇలాంటి గొప్ప వ్యక్తి పుట్టిన ఈ ఊరికైతే ఈ వెంకట రాఘవపురం అనే ఊరికి రావడం అయితే ఈరోజు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అక్కినేని ఫ్యామిలీ మొత్తం కూడా ఈ ఫోటోలో ఉంది. నాగేశ్వరరావు గారు, నాగార్జున గారు, నాగ చైతన్య, అఖిల్ గారు అండ్ అలాగే వాళ్ళ భార్య, పిల్లలు అందరూ కూడా ఈ ఫ్రేమ్లో ఉన్నారు. చాలా చాలా మంచి మంచి జ్ఞాపకాలు ఉన్నాయి ఈ ఊర్లో నాగేశ్వరరావు గారి మ్యూజియంలో. అక్కినేని కళాకేంద్రం అద్దరిపోయింది అసలు. నాకైతే చాలా మంచి హై ఫీలింగ్ అయితే వస్తుంది. నేను ఇలా చూడగలనా లేదో అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ చూస్తే గాయస్, ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ మ్యూజియం లోపల కొంతమంది ఆడవాళ్ళు కుట్టు మిషన్ పనులు అయితే చేసుకుంటున్నారు. అయితే ఈ ఊరు సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మ్యూజియంలో ఏదో ఒక అంటే ఈ మ్యూజియంని ఇలాగ ఖాళీగా ఉంచడం ఇష్టం లేక నలుగురికి ఉపయోగపడాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఊర్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే కుట్టు మిషన్ నేర్చుకోవాలని ఆసక్తిగా ఉంటారో వాళ్ళందరికైతే ఈ మ్యూజియం లోపలైతే కుట్టు మిషన్ నేర్చుకోమని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారంట. సో వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలాగా ఇప్పుడు ఎప్పుడే మొదలైంది కాదంట, దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి కూడా ఈ మ్యూజియంని కుట్టు మిషన్ పనులకైతే ఉపయోగిస్తున్నారంట. ఆయన బర్త్డే సమయాల్లో ఈ కుట్టు మిషన్ పనిచేసే వీళ్ళంతా కూడా ఆ మ్యూజియంని ఎంతో జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకుంటూ చాలా చాలా సంతోషంగా అయితే ఇక్కడ పనిచేసుకుంటున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. మ్యూజియంని అలా ఖాళీగా ఉంచకుండా నలుగురికి ఉపయోగపడేలా మార్చడం అనేది చాలా మంచి ఆలోచన అనమాట. సో చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా అయితే చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఇదే ఇక్కడ ఈ కుట్టు మిషన్ నేర్చుకునే పని మొత్తం కూడా ఫ్రీ అంట, ఫ్రీగా నేర్పిస్తున్నారు. ఇక్కడ కుట్టు మిషన్ నేర్పించే వాళ్ళు కూడా మొత్తం ఫ్రీగా నేర్పిస్తున్నారు.
ఈ ఫొటోస్ చూస్తుంటే నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎన్ని ఫ్రేమ్స్ ఉన్నాయంటే ఆయన జ్ఞాపకాలు మొత్తం. నాగేశ్వరరావు గారు చేసిన మంచి పనుల గురించి ఈ ఊరు సర్పంచ్ గారిని అడిగితే మరిన్ని విషయాలు తెలుసుకుందాము.
హాయ్ సార్, నా పేరు సంజయ్ అండి. నేను గుంటూరు నుంచి వస్తున్నాను.
హ్మ్.
అయితే ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు పుట్టిన ఊరు రాఘోపురం చెప్పారు. నేను ఆయన ఇల్లు, ఈ ఊరు ఒకసారి చూసిపోదామని వచ్చాను. పనులు పని మీ అందరు కూడా ఆయన చేసిన మంచి పనులు, ఆయనతో మీకు పరిచయాలు ఉంటాయి కదా, ఏదైనా పండగ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ ఊర్లో ఏదైనా ఓపెనింగ్ కానీ లాంటివి వస్తుంటారు కదా, ఆయనతో మీ అనుభవాలు మీ జ్ఞాపకాలు ఒకసారి తెలుసుకుందామని చెప్పేసి వచ్చాను నేను.
అవునండి. హ్మ్.
మీ పేరు సార్?
నా పేరు మిరుమాల లక్ష్మణరావు అండి.
లక్ష్మణరావు గారు అండి.
మాది రామాపురం గ్రామం.
ఓకే అండి.
అయితే ఏంటంటే రామాపురం అనేది ఇక్కడి నుంచి మొత్తం అంతా కూడా రామాపురమేనండి.
ఓకే.
అయితే ఇది వెంకటరామపురం అనేది బైఫర్కేషన్ అయినాక కొత్తగా పంచాయతీ ఏర్పడినాక వెంకటరామపురం అనే గ్రామం ఏర్పడిందండి.
అంతకుముందు రామాపురం ఓన్లీ.
దాంట్లో మొత్తం రామాపురమేనండి అంతా.
ఓకే.
అయితే ఇక్కడి నుంచి ఇది కూడా రామాపురంలో భాగమేనండి ఇది.
ఓకే.
అయితే నాగేశ్వరరావు గారు ఏంటంటే రామాపురంలో పుట్టారండి. రామాపురంలో పుట్టి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూడా అక్కడ పుట్టి, నాగేశ్వరరావు గారు చిన్న వయసు తెలిసి తెలవని వయసులో వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చారండి.
ఈ ఊరు వచ్చారు.
ఆ!
ఓకే.
అంతా ఒకే ఊరు. ఈ ఊర్లో వచ్చారు. ఈ ఊర్లో వచ్చి ఇక్కడ ఇక్కడ పెరిగి ఈయన నాటకాలు వేయటం కానీ,
ఓకే. నాటకాలు యాక్ట్ చేసేవారా చిన్నప్పుడు?
నాటకాలు వేయటం కానీ
అంటే స్కూల్ టైంలోనా లేకపోతే ఊర్లో ఏదైనా తిరునాళ్ళ లాంటి సందర్భాలలో?
అసలు లేదండి. మామూలుగా ఎక్కడ నాటకం ఆయన బాగా నాటకాల బాగా ఇంట్రెస్ట్.
నాటకాలంటే బాగా ఇంట్రెస్ట్ ఆయనకి.
తర్వాత డ్రామాలు వేయటం, డ్రామా నుంచి గుడివాడ రైల్వే స్టేషన్లో ఓ డైరెక్టర్ కళల్లో పట్టడం, తర్వాత సినీ ఫీల్డ్కి వెళ్ళడం, విధంగా ఆయన హైదరాబాద్లో సెటిల్ అవ్వటం. ముందు ఫస్ట్ మద్రాసు, మద్రాసు నుంచి హైదరాబాద్ స్టూడియో తీసుకురావటం, అన్నపూర్ణ స్టూడియో తీసుకొచ్చింది మరి ఆయనే కదండి.
అన్నపూర్ణ స్టూడియోస్.
హైదరాబాద్ సినీ ఫీల్డ్ తరలించిందే నాగేశ్వరరావు గారే ఫస్ట్ ఆయన.
అవును. ఫస్ట్ ఆయనే. అవునవును.
ఆ రోజుల్లో ఆ కొండలు, ఆ గుట్టలు, ఆ చెట్లు నాగేశ్వరరావు రికార్డు ఆ స్టూడియోలన్నీ హైదరాబాద్ తీసుకొస్తానికి మెయిన్ కర్త కర్మ క్రియ అన్నీ కూడా నాగేశ్వరరావు గారేనండి.
అవును.
దాంట్లో మీకు ఎలాంటి సందేహం లేదు.
చాలా హార్డ్ వర్క్ బాగా చేశారు అసలు ఆ టైంలో.
తర్వాత మా ఊరికి వచ్చేసరికి ఆయన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కరెంట్ ఉండేది కదండి.
ఓహో!
అప్పట్లో జలగం వెంకటరావు గారి చుట్టూ తిరిగి మా ఊరికి కరెంట్ అనేది ఆయనే తీసుకొచ్చాడండి.
హ్మ్.
నాగేశ్వరరావు తీసుకొచ్చింది మాకు కరెంటు.
బాగా చిన్న పల్లెటూర్లు ఆ టైంలో.
నేను చదువుకునేటప్పుడు నాకు కూడా 56 సంవత్సరాలండి.
కరెంటు, రోడ్లు ఉన్నాయండి ఆ టైంలో? ఓకే.
నేను కూడా బుడమేరు పక్క ఇల్లు మాది. మాకు నాగేశ్వరరావు ఇల్లు మా ఎదరే.
ఆ టైంలో కరెంట్ సదుపాయం లేదు అసలు మన ఊరికే.
అసలు లేదు, మేమందరం కూడా అసలు లేదండి.
రోడ్లు ఉన్నాయి పోనీ, తారు రోడ్లు అయినా ఉన్నాయా? మట్టి రోడ్లే,
బురద రోడ్డు, గ్రావెల్ కూడా లేదు. బురద రోడ్డు, బురద, అసలు గ్రావెల్ కూడా మాకు రోడ్లు లేవండి.
బురద రోడ్లే, కరెంట్ లేని చీకటి.
అయితే ఎండ అయితే మామూలుగా రోడ్డు, బురద మామూలుగా వర్షం పడితేనేమో బురదలో వెళ్ళటం మేము.
ఓకే.
అలాంటి వాతావరణంలో మేము పెరిగాము. నాగేశ్వరరావు పెరిగారు. అయితే ఏంటంటే మాకు ఒక రకమైన మా ఊరికి ఒక గుర్తింపు అనేది ఒక నాగేశ్వరరావు బట్టే వచ్చిందండి.
ఓకే.
మేము ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఏ ఊరు అంటారు, రామాపురం అండి, మాది అక్కినేని నాగేశ్వరరావు స్వగ్రామం, నాగేశ్వరరావు స్వగ్రామం అని చెప్పుకునేదానికి మాకు ఒక అడ్రస్ అంటూ ఒక నాగేశ్వరరావు ద్వారా ప్రపంచ దేశాలు గుర్తింపు.
మాది రామాపురం, నాగేశ్వరరావు గారు పుట్టినూరు మాది. వచ్చేసింది. రామాపురం అంటే అది ఎక్కడ అనే కానీ అనే వాళ్ళు కూడా లేదు.
రామాపురం ఎక్కడ అనేది లేదు.
ఇక
నాగేశ్వరరావు స్వగ్రామం అనగానే మాకు ఒక బ్రాండ్, ఒక ఇది ఏర్పడింది అనమాట.
వచ్చేసింది, మీకు గుర్తింపు వచ్చేసింది.
నేషనల్ లెవెల్లో మాకు ఓన్లీ మా నాగేశ్వరరావు ద్వారానే మాకు ఆ బ్రాండ్ అనేది మా ఊరికి వచ్చిందండి.
సూపర్. ఓకే.
అయితే తర్వాత ఏం జరిగిందంటే నాగేశ్వరరావు సినీ ఫీల్డ్ యాక్ట్ చేస్తూ ఉండగా మా ఊరిని చాలా డెవలప్ చేశారండి.
ఓకే.
ఈ 4 కోట్లు పెట్టి ఆ రోజుల్లోనే బ్రిడ్జి, బుడమేరు బ్రిడ్జి
బుడమేరు బ్రిడ్జి కదండి?
7 కోట్లు, 4 కాదు 7 కోట్లు. 30% కడితే 7 కోట్లు.
7 కోట్లు అండి.
7 కోట్లు.
7 కోట్లు.
7 కోట్లు. అప్పుడు చంద్రబాబు గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయటం, ఓపెన్ చేయటం.
ఓపెనింగ్ కూడా ఆయనే.
హ్మ్.
ఆయన చంద్రబాబు గారితో ఓపెన్ చేయించాడు. ఆయన కొండ, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలో ఉండేవాడు కదండి, అందరు రాజకీయ నాయకులతో అనుకూలంగా కలిసికట్టుగా ఉండేవాడు.
ఓకే.
ఉండటంలో చంద్రబాబు గారిని తీసుకొచ్చి ఆ వంతెన చేయించారు. అత్తగారు ఊరు దెందులూరే కదా, పక్కనే. అత్తగారు ఊరు పక్కనేనండి దెందులూరు.
ఆ!
దెందులూరు రావటం మాకు ఇవాళ ఏంటంటే ఏలూరు అనేది పశ్చిమ గోదావరి జిల్లా మాకు బాగా దగ్గరండి.
హ్మ్.
మాకు ఇక్కడి నుంచి బయలుదేరితే అసలు మాకు 22 కిలోమీటర్లు అండి.
ఈ బ్రిడ్జ్ కూడా సగం మనకి, సగం అటు ఉందంటండి?
ఇక్కడి నుంచి 22 కిలోమీటర్లు మాకు ఏలూరు.
దగ్గర.
లేదంటే మేము ఇటు తిరిగి వెళ్ళిపోవాలి మొత్తం, బాగా లాంగ్ అవుతుందండి.
చాలా లాంగ్ అవుద్దప్పుడు మీకప్పుడు. హ్మ్. ఈ బ్రిడ్జి వల్ల మనకు బాగా తక్కువ టైం.
అదొకటి మాకు నాగేశ్వరరావు మాకు చేసింది ఏంటంటే మంచి పని, బ్రిడ్జ్ ఒకటి చేశాడు, మా కరెంట్ ఒకటి పట్టుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా గ్రామాన్ని కూడా బాగా డెవలప్ చేశారండి.
హ్మ్.
ఆయన ఏంటంటే ఆయన అంత సినీ ఫీల్డ్లో ఇంట్రెస్ట్గా ఉండి కూడా ఆయన లేని బాగా నిరుపేద కుటుంబంలో నుంచి వెళ్ళి కానీ ఆయన గ్రామానికి చాలా చేశారండి.
హ్మ్.
అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో పార్టీలు వీళ్ళు సరిగ్గా నాగేశ్వరరావుని ఉపయోగించుకోలేకపోయారు. జన్మభూమి కార్యక్రమాల్లో కూడా మా ఊర్లో సిమెంట్ రోడ్లు వేయించాడు.
హ్మ్.
అక్కడ రామాపురం కానీ, తర్వాత ఏంటంటే కొంతకాలానికి ఈ ఊరు బైఫర్కేషన్లో వెంకటరామపురం కింద.
సూపర్.
అయితే ఆ రోజున రామాపురంలో నాగేశ్వరరావు గారి జన్మభూమి కార్యక్రమం స్టార్ట్ చేసే టైంలో ఆ రోజు సర్పంచ్ వచ్చి నత్తా నాగేశ్వరమ్మ, నత్తా నాగేశ్వరమ్మ గారు సర్పంచ్ అండి.
నాగేశ్వరమ్మ.
ఆ టైంలో జన్మభూమి కార్యక్రమం రామాపురంలో స్టార్ట్ చేశారు నాగేశ్వరరావు గారు వచ్చి.
ఓకే.
అప్పుడు జన్మభూమి కార్యక్రమంలో వాటర్ ట్యాంక్ ఒకటి కట్టడం ఆ ఊరికి, రామాపురానికి OHSR tank కట్టించడం కానీ, ఆ విధంగా అప్పట్లో ఆ రకంగా కార్యక్రమాలు చేశారు.
ఆ! వాటర్ ట్యాంక్ కట్టారా? సూపర్ అండి అసల. ఓకే.
తర్వాత రాను రాను ఏం చేశారు, ఆయన ఇంటికే పరిమితం అయిపోయి తర్వాత ఏం చేశారు, గ్రామానికి అభివృద్ధి చేయాలన్న కాంక్షలో ఈ ఊరిని అంటే దీంట్లో ఈ పంచాయతీ ఎప్పుడైతే ఏర్పడిందో గ్రామాల్లో మరుగుదొడ్లు లేని ప్రతి ఇంటికి 5 అసలు ప్రతి ఇంటికి మరుగుదొడ్డు కట్టేయమన్నారండి.
హ్మ్. హ్మ్. మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ఓకే.
అప్పుడు నేనన్నాను, అప్పట్లో నాకు ఆయనకి బాగా అసలు మనం ఏది చెబుతుంది వయసు చిన్నదైనా నన్ను చూడటమే, నాకు అపాయింట్మెంట్ అక్కర్లేదండి.
ఓకే. హ్మ్.
ఆయన నాకు ఫోన్ చేస్తూ ఉండేవాడు, నేను ఫోన్ చేయటం కదా, ఆయన నాకు ఫోన్ చేసి ఏంటో అసలు ఏదైనా ఆయన నాకు ఫోన్ చేసేవాడు, డైరెక్ట్గా నాకు ఫోన్ చేసేవాడు.
డెవలప్‌మెంట్ విషయంలో ఏదైనా సరే వెంటనే ఫోను చేసేవాళ్ళు. ఓకే.
ఫోన్ చేసి ఏం చేస్తున్నావు ఏంటంటే నేను అనేదానికి ఆయన ఆలోచనలన్నీ నాకు చెబుతూ ఉండేవాడు.
హ్మ్. ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఇది పరిస్థితి.
ఇక్కడ నేను లోకల్గా ఆయన దాన్ని నేను కూడా చేద్దాం అన్నట్టు ఉండేవాడిని.
ఆయన అక్కడ నుండి చెప్తే మీరు ఇక్కడ నుంచి అన్నీ చేసుకుంటూ ఎళ్ళిపోయేవాళ్ళు. సూపర్.
పంచాయతీ ఎప్పుడైతే ఏర్పడిందో తర్వాత మరుగుదొడ్లకు వచ్చేసరికి మొత్తం ఎన్ని ఉంటాయి దొడ్లు, ఎంత అవుద్దో ఎస్టిమేట్ నాకు చెప్పు, అంత అమౌంట్ నేను ఇస్తానన్నాడు.
ఓకే. సొంత డబ్బులు.
ఇస్తానన్నప్పుడు నేను అన్నాను, వద్దండి, మనకి సెంట్రల్ గవర్నమెంట్ 9,000, స్టేట్ గవర్నమెంట్ 6,000, 15,000 రూపాయలు మనకు గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
మరి దొడ్డు కంప్లీట్ అవదా అంటే అవదండి, 20,000 రూపాయలు లేనిది.
ఆ!
అప్పట్లోనే దగన్ ప్రసాద్ అని అప్పుడే దొడ్డి కట్టి ఉన్నాడు.
ఓకే.
నేను మొత్తం క్యాల్కులేషన్ వేసి ఉంచమన్నా, వేసి ఇస్తే అప్పుడు కరెక్ట్గా 21,000 అయింది అతనికి.
ఓకే. ఆ!
20,000 రూపాయలు మనం, అతను కొద్దిగా పెద్ద దొడ్డు అది, 21,000 రూపాయలకు దొడ్డి కంప్లీట్ అయిపోతుంది సార్.
ఓకే.
మనకల్లా ఒక 5,000 రూపాయలు మనం వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే దొడ్డి అనేది క్లియర్గా వాళ్ళకి మనం ఉచితంగా మనం చేయగలుగుతాం అనేసరికి అదే విధంగా చేయని మా గ్రామంలో ఎన్ని దొడ్లు ఉన్నాయి అన్ని దొడ్లకి 5,000 రూపాయలు చొప్పున ఆయన అమౌంట్ ఇచ్చాడు.
ఓకే. ప్రభుత్వం ఇచ్చే 15 కాకుండా మనం ఒక 5, 6 పడతాయి.
ఇదే కాకోకుండా రామాపురం కూడా, రామాపురంలో కూడా ఎన్ని దొడ్లు కడితే అన్ని దొడ్లకి 5,000 రూపాయలు.
సూపర్ అండి అసలు. అన్ని 5,000 ఆయన ఇచ్చేసారు.
మిగతా ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఆ ఇంటి యజమాని అనేది ఒక రూపాయి పెట్టుకోకుండా దొడ్లు కట్టించగలిగామండి.
జేబులో డబ్బులు, సొంత డబ్బులు. హ్మ్. యెస్.
స్టూడియోలో, అన్నపూర్ణ స్టూడియోలో నాగేశ్వర గారికి భారీ ఎత్తున పుట్టినరోజు చేస్తున్నారు.
ఓకే.
నాగార్జున గారు అందరూ ఉన్నారు.
చేస్తున్నారు.
స్టూడియో విపరీతంగా జనం.
హ్మ్.
మేము గ్రామం నుంచి వెళ్ళాం, కావాలని కొంతమంది వెళ్ళాం.
ఆ! ఓకే.
వెళ్ళేసరికి ఆ రోజున మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి కాదు, మమ్మల్ని టచ్ చేసే పరిస్థితి అసలు ఏం లేదు.
అవును. జనం బాగా ఎక్కువగా వస్తుంటారు గదా! గుంపులు గుంపులుగా.
మాతో పాటు వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడ్డారు.
హ్మ్.
ఎలా పడ్డారంటే, ఈ జనం ఏంటి, ఈ లోకం ఏంటి, అందరూ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, సినీవేత్తలు, ఆ సినీ ప్రముఖులు, పెద్ద పెద్ద హీరోలు ఇవన్నీ వచ్చిన దాంట్లో అసలు మనల్ని ఎవరు లెక్క చేస్తారు ఏంటని నా పక్కన ఉండే మా పాలేరే మేడేపల్లి యాకోబు నన్ను కొద్దిగా ఎగతాళిగా మాట్లాడాడు.
ఈ జనంలో మనం ఏడ కలుస్తాం అసలు? సినీ ప్రముఖులందరూ ఉన్నారు గదా! హ్మ్. కొద్దిగా టెన్షన్ ఉంటది లోపల.
వీళ్ళు తీసుకొచ్చారు కానీ మనల్ని ఎవరికి ఏకేస్తారు, మేము బొకేలు ఇవన్నీ పట్టుకుని వెళ్ళాం.
హ్మ్. ఓకే. ఆ!
అయితే మేము అటు మాట్లాడుతున్నాను, నేను సరదాగా కామెడీగా మాట్లాడుతున్నాడు. ఈలోపు ఫస్ట్ నాగేశ్వరరావు స్పీచ్ మామూలుగా వచ్చారు, స్టేజ్ మీదకి వచ్చారు.
హ్మ్. ఆ!
వస్తాను మైక్ తీసుకుని ఒకే మాట అన్నారు, మీరందరూ పెద్దలు, దయచేసి నన్ను మన్నించాలి, నేను ఒక కురు గ్రామం నుంచి వచ్చాను, నాకు ఒక స్వార్థం ఉంటుంది, నా కోసం నా గ్రామం నుంచి వచ్చిన ప్రజలు మా గ్రామస్తులు ఉన్నారు, ఫస్ట్ ప్రయారిటీ నేను ఆళ్ళకే ఇస్తాను, మీరు అందరూ నన్ను మన్నించాలి అని చెప్పి ఫస్ట్ రామాపురం నుంచి వచ్చిన మెరుగుమాల లక్ష్మణరావు మన వాళ్ళందరినీ ఫస్ట్ స్టేజ్ మీద రండి అని డైరెక్ట్గా స్టేజ్ మీద పిలిచి పేరు పేరు పేరున అసలు గుర్తుపెట్టడం కాదు, అసలు ఎంత విచిత్రం అంటే అసలు ఆ షాక్ అయ్యాం మేము.
ఓకే. హ్మ్. క్షమించాలి. సూపరండి అసలు. అంతమందిలో మిమ్మల్ని గుర్తుపెట్టుకొని స్టేజ్ మీద తీసుకొని. ఆ!
నాగేశ్వరరావు పిలవడం ఏంటి, అసలు మాకు లోపల అసలు ఖాళీ లేదు.
అవును. ఎంతోమంది ప్రముఖులొచ్చారు.
అసలు డైరెక్ట్ నాగేశ్వరరావు చెవిలో పడింది మేము వచ్చామని.
రాజకీయ నాయకులు, శ్రామికులు. అవునవును. హ్మ్.
ఆయన మొత్తమే ఫస్ట్ మమ్మల్ని పిలిచారు, పిలవడం నా పేరుని పిలిచారు, నిర్మల లక్ష్మణరావు ఎక్కడున్నారా అని.
సూపరసలు. హ్మ్.
పిలిచేదో చెయ్యి ఎత్తా, నా చెయ్యి చూశాడు, నేను వెళ్తున్నా వెళ్ళి చెప్పి నీతో పాటు ఎవరెవరు వచ్చారు అందరిని పేరు పేరున పిలువు, నాకు మైక్ ఇచ్చి అందరిని పిలిపించి వచ్చారో లేదో చూడు, అందరినీ పేరు పేరున ఆయన స్టేజ్ మీద మాట్లాడి అందరు హ్యాపీనా, ఆయన ఫోటో దిగి అంత సంతోషపెట్టి మమ్మల్ని తర్వాత భోజనాలకు ఏర్పాటు చేసి భోజనం చేసినాక వెళ్ళండి అని చెప్పి తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇంటికి రమ్మని మళ్ళీ ఇంటి దగ్గర కూర్చొని మాతో గడిపారు.
ఓకే. ఓకే. వచ్చి ఓకే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంత హ్యాపీగా మమ్మల్ని సంతోషపెట్టారు ఆ స్టూడియోలో అంతమందిలో. అది చాలండి మా జీవితానికి.
చాలండి. సూపరసలు.
ఆయన ఏంటంటే ప్రపంచ దేశాలు తెలుసు ఆయనకి, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అందరూ ప్రపంచ దేశాల్లో ఉన్నారు.
అలాంటి ఒక మూమెంట్ దొరకదు. అవును. అవును.
ఆయన ఎంతమంది ఆరాధనగా చూస్తారు, ఆయన గురించి ఎంతమంది తెలుసు, అలాంటి వ్యక్తితో నాకున్న సంబంధం ఏంటి?
చాలా మందికి అసలు ఆయన దేవుడు అసలు కొంతమందికైతే.
ఆ విధంగా గ్రామానికి ఆయన ద్వారా ఎన్నో మంచి పనులు కార్యక్రమం ఏంటి.
అవును. ఊరి ప్రజలకి ఎంత గౌరవం ఇస్తున్నాడు. ఊరికి ఇంత మంచి పనులు చేశారు.
ఇవాళ కూడా నాకు ఆయన మొన్న వాళ్ళ అబ్బాయి పెళ్ళికి కూడా నాకు కబురు వచ్చింది, మేము వచ్చాం, పెళ్ళికి వచ్చాం. ఈ విధంగా మాకు వాళ్ళ కుటుంబానికి మాకు సాన్నిహిత్యం అదండి.
Thank you sir. చాలా చాలా మంచి విషయాలు చెప్పారు మాకు ఆయన గురించి. ఎన్ని విషయాలు మేము అనుకోలేదండి.
Thank you.
ఇప్పుడు ఆయన ఊరికి కరెంట్ తీసుకొచ్చింది, రోడ్లు ఉన్నాయని చెప్పేసి ఇవన్నీ కూడా మాకు తెలియవు అసలు యాక్చువల్‌గా అయితే. మీ ద్వారా ఇవన్నీ మేము తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రజలకు తెలియజేయడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you sir.
Thank you sir. Thank you.